అండి నేను సత్యభావాలు అమ్మనండి నా పేరు నచ్చమండి మరి కరెంటు బిల్లు నచ్చ అర వేలు వచ్చిందండి నచ్చ వేలు మేము చేసి కట్టాలండి మేము పేదవాళ్ళు మా పేదవాళ్ళు తగ్గట్టు ఉండాలి సార్ అండి అది దానికి ఏదో న్యాయం చెయ్యండి సార్ అండి ఇలా రాద కొండమ్మా మా ఊరి పేరు పాలం ఇలాగ నాగరాజు మా యాయం చచ్చిపోందండి నేను ఇలా కరెంటు బిల్లు కట్టుకోవాలి నలభై వేలు బిల్లు వచ్చింది మన పీకి చెప్పు సరే అనకాపల్లి జిల్లా డోలంపల్లెం గ్రామంలోని రావకత్త మండలం సంబంధించి ఎస్టీ కొండదొర ఆదివాసీ గిరిజనులకి రెండు వేలు రెండు వేలు యూనిట్లకి ఫ్రీ అని చెప్పేసి గత ప్రభుత్వాలు ఇప్పుడు వచ్చి చెప్పుకొస్తాయి కానీ ఆచరణకు వచ్చినప్పటికి ప్రివార్డ్ ఛార్జీలు మొత్తం అన్ని రకాల ఛార్జీలు కలిపి డోలా సత్యబాబు అనేటువంటి మన ఎస్టీ కొండదొర కుటుంబానికి నిన్న ఒక లక్ష అరవై వేల రూపాయలు బిల్లు ఇచ్చారు అలాగే గాదే నాగరాజు సంబంధించి అరవై నలభై వేల రూపాయలు బిల్లు ఇచ్చారు అలాగే ఈ గ్రామంలో సుమారుగా ఐదు నుంచి పదివేలు లక్ష రూపాయల వరకు బిల్లులు వస్తాయి కాబట్టి దీన్ని మనం ఎంటర్నైతే చెక్కించాలి లేకపోతే పెద్ద ఎత్తున డిఈ ఆఫీస్ గారు ఆందోళన చేస్తాం ఈ మధ్యకాలంలో మీరు మీటర్లు ఈ బిల్లు కట్టపోతే మీకు మాత్రం తక్షణమే వీళ్ళు మీటర్లు పీకేస్తామని చెప్పంటున్నారు ఈ విధంగా భయభ్రాంతం చేస్తున్నారు కాబట్టి ఆ విద్యుత్ అధికారులు వెంటనే జోక్యం చేసుకొని ఈ బిల్లుని మొత్తం ప్రభుత్వమే భరాయించాలని చెప్పేసి కోరుతూ మేము డిమాండ్ చేయడం జరుగుతుంది